Hi hello welcome to our channel. వేడివేడి అన్నంలో ఇలా మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది కదండి. సో ఇంకెందుకు లేట్, కేవలం ఫైవ్ మినిట్స్లో అయిపోయే చాలా రుచిగా ఉండే ఈ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి ఒక మీరు ట్రై చేయడానికి ఒక మామిడికాయ అయితే తీసుకోండి. ఇలా మామిడికాయని కట్ చేసుకుని పీల్ చేసేసుకుని బాగా గ్రేట్ చేసుకోండి. తురుము తురుము అంటారు కదా, అలా తురుముకోండి. ఇలా తురుముకున్న దాన్ని ఓ పక్కన ఓ పక్కకు తీసుకుని ఒక బౌల్లో తీసుకుని పచ్చికారం ఉంటుంది కదా, అంటే పచ్చళ్ళకి వాడే కారం, అది నార్మల్ సాల్ట్, పచ్చికారం నేను టూ స్పూన్స్ అయితే వాడాను. ఒక స్పూన్ సాల్ట్ అంటే మీకు రుచికి సరిపడగా సాల్ట్ తీసుకోండి. ఈ కారం చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో. నేను ఇదైతే తెలుగువారి రుచులు అనే పేజ్ నుంచి తెప్పించుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. అంటే నేను స్టోర్ చేసుకోవడానికని ఈ బౌల్లోకి తీసుకున్నాను. బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని వేరే ప్యాన్ ఒకటి తీసుకుని ఆయిల్ వేసుకుని, నేనైతే వేరుశనగ నూనె వాడాను, నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. ఇలా దంచిన వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, ఆవాలు వేసి ఒకసారి ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. అప్పటికే స్మెల్ బాగా వస్తుంది. దీన్ని సైడ్కి తీసేసుకుని మనం ముందుగా స్టోర్ చేసుకున్న జార్లో ఇది కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. అంతే, ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. మినిమం ఒక టెన్ డేస్ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Please like, share and subscribe.